సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పోలీస్ శాఖ డీఎస్పీ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో శాంతి భద్రతల విషయంలో రానున్న పండుగల హోలీ, రంజాన్ దృష్టిలో పెట్టుకుని ప్రజలు గొడవలు పడకుండా, శాంతి భద్రతలు భగ్నం చేయకుండా అన్ని కులాలను మతాలను కలిసిపోయే దేశం మన భారతదేశం. కావున మనమందరం ఒక పండుగలను ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఏదైనా పొరపాటున గొడవలు జరిగితే పోలీస్ శాఖ వారిని తక్షణమే తెలియజేయాలని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో బొల్లారం సీఐ రవీందర్ రెడ్డి ఆదేశాల మేరకు బొల్లారం, జిన్నారం, గుమ్మడిదల అన్ని మండల నాయకులు, వివిధ గ్రామాల ప్రజలు పాల్గొని ఈ గొడవలు చేయకుండా అన్ని కులాల వాళ్ళం ప్రశాంతంగా పండుగలు జరుపుకుంటామని అన్నారు.
Patancheru sub division police sub division ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పీస్ కమిటీ మీటింగ్కు విచ్చేసిన అందరికీ మరియు మా డివిజన్ పోలీస్ అధికారులకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన పటాన్చెరు సబ్ డివిజనల్ అధికారి రవీంద్ర రెడ్డి సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క ముఖ్య మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సో రేపు జరగబోతున్న హోలీ పండుగ, అలాగే ఇప్పుడు నడుస్తున్న రంజాన్ మాసాన్ని ఉద్దేశించి ఒకసారి అందరితోటి కొన్ని సూచనలు, కొన్ని సలహాలు తీసుకోవాలని ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి వారి పండుగలను జరుపుకోవాలని, అలాగే ఒకరికొకరు స్నేహపూర్వకంగా మెలగాలని, ప్లస్ మీ అందరూ కూడా పోలీసులతో వారికి మద్దతుగా ఉండాలని, పోలీసుల సేవలు కూడా మీరు వినియోగించుకోవాలని మాట్లాడటం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క మీటింగ్ గురించి మన డిఎస్పి రవీంద్ర రెడ్డి సార్ని కూడా మా
మీద ఎక్కడ మెర్సిలెస్గా మేము యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో మీరు మళ్ళీ తర్వాత వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఏం చెప్పినా కానీ వినే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకొని సమస్య ఈ పండుగలను మంచి ప్రశాంతంగా, ఇదే కాదు రాబోయే రోజుల్లో ఏ రోజు ఏ పండుగ వచ్చినా కానీ అందరిది ఎవరిది వచ్చినా కానీ, క్రిస్టియన్స్ వచ్చినా కానీ, రంజాన్ వచ్చినా, బక్రీద్ వచ్చినా, వినాయక చవితి వచ్చినా, రేపు రాబోయే రోజుల్లో ఏ పండుగలు వచ్చినా కానీ పటాన్చెరులో ప్రశాంతంగా జరగాలి. పటాన్చెరులో అలాంటి సమస్య ఉండకూడదు, ఇప్పటి వరకు లేదు, రావద్దు. అది దీనికి మా జనరల్గా దానికి టైమింగ్ అనేది ఉండదు ఉండదు దానికి ఈ టైంలో ఈ టైంలో అని ఉండదు. పండుగ ఆ రోజు ఆ రోజు పండుగ రోజు మామూలుగా జనరల్గా ఉదయం ఆరు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ చేసుకుని ఉంటారు, ఉదయం ఏడు గంటలకు స్టార్ట్ చేసుకుంటారు, మధ్యాహ్నం వరకే కంప్లీట్ చేసుకుని ఉంటారు. కొంతమంది ఇంకా ఇంకొక కొంచెం ఇటు ఒక టైం తీసుకుని వాడేటోళ్ళు ఉంటారు.
సాయంత్రమే తాగలేరు కదా సార్.
అది కొన్ని కార్యక్రమాలు దానికి సంబంధించి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే ఉంటాయి. కానీ ఏ టైంలో ఏది జరిగినా కానీ వారికి ఇబ్బంది కలిగించకుండా మనం ఏ సమస్య చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైతే మనం మన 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 ఆనందం కోసం ఇతరులను ఇబ్బందులకు గురి చేస్తే దాని మీద బాగుండదు. పండుగైనా పండుగ జరుపుకోవచ్చు, కానీ మనం మన యొక్క పండుగలకు వేరే వాళ్లకు ఇబ్బంది కలిగించకూడదు. ఆ విధంగా మనం జరుపుకోవాలి.
మధ్యలో సోషల్ మీడియా ఎక్కువైపోతుంది కదా, సోషల్ మీడియా ఎక్కువైపోయి అదే అవుతుంది. ఎక్కువ జరిగింది మన దగ్గర సృష్టిస్తారు కదా.
ఓకే, అది రేపు పండుగ దిన ఇది హోలీ ఉంది కాబట్టి దాని సందర్భంగా మేము అక్కడక్కడ.